ఇస్మార్ట్ శంకర్ సినిమాతో తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైంది nabhanatesh. ఆ తర్వాత కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉంది. అయితే ఇప్పుడిప్పుడే ఈమె తిరిగి సినిమాల్లోకి వస్తుంది. కానీ ఈమె సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన ఫోటోలను, వీడియోలను అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటుంది. ఈమెకు నటుడు ప్రియదర్శికి మధ్య జరిగిన సంభాషణ ఒకటి నెట్టింట వైరల్ అవుతుంది. హాయ్ డార్లింగ్స్, ఎలా ఉన్నారు అంటూ nabhanatesh ట్విట్టర్లో ఒక వీడియోను షేర్ చేసింది. ప్రభాస్ వాయిస్తో ఆమె దీనిని క్రియేట్ చేసింది. ఈ వీడియో చూసిన ప్రియదర్శి స్పందిస్తూ వావ్ సూపర్ డార్లింగ్ కిర్రాకున్నావు అంటూ రిప్లై ఇచ్చాడు. తనని డార్లింగ్ అని పిలవటంపై నభా అసహనం వ్యక్తం చేసింది. IPC section 354A ప్రకారం పరిచయం లేని ఒక మహిళను డార్లింగ్ అని పిలవటం లైంగిక వేధింపులతో సమానమని రాసి ఉన్న ఒక ఇమేజ్ను షేర్ చేసింది. మిస్టర్ కమెంట్ చేసే ముందు మాటలు జాగ్రత్త అని బదులిచ్చింది. మనం పరిచయం లేని వ్యక్తులనే విషయం నాకు తెలియదు, మీరైతే డార్లింగ్ అనొచ్చు, మేమంటే మాత్రం సెక్షన్సా, లైట్ తీసుకో డార్లింగ్ అని ప్రియదర్శి రిప్లై ఇచ్చాడు. హద్దు దాటి ప్రవర్తించుకు చూసుకుందామని సమాధానమిచ్చింది నభా. నెట్టింట వైరల్ గా మారిన ఈ చాట్పై నెటిజన్లు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది వీరి మధ్య నిజంగానే మాటల యుద్ధం జరిగిందని అనుకుంటున్నారు. మరికొంతమంది మాత్రం సినిమా ప్రమోషన్స్ లో భాగంగా ఇలా మాట్లాడుకుని ఉంటారని అనుకుంటున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కమెంట్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.